హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే ఈవినింగ్ నా రొటీన్ ఎలా ఉంటుందో మీకు షేర్ చేస్తున్నాను. సో ఇక్కడైతే ఫస్ట్ మేము బాబు వచ్చేసి ఆఫ్టర్నూన్ పడుకొని ఈవినింగ్ ఇంకా 4:35 అలా లేస్తాడు. సో నేను ఏం పడుకోను, కాకపోతే వాడి పక్కన అలా ఉండాలి. అండ్ వాడు పడుకున్న టైంలో ఇలా వీడియో ఎడిటింగ్స్ అవి ఇవి చేస్తుంటాను అనమాట. సో ఇంకా ఏం చేయాలి, రేపటికి ఏం వీడియో అలాంటివి అన్నీ చూస్తూ ఉంటాను. ఇంకా నేను పడుకోవడం అంటూ అయితే ఈ యూట్యూబ్ స్టార్ట్ చేశాకైతే అసలు అవ్వట్లేదు నిజానికి. ఏ రోజుది ఆ రోజు పెడుతుంటాం కాబట్టి సో అదే సరిపోతుంది. సో ఇక్కడ చూస్తే ఇక్కడ బాబు లేచాడు. లేవగానే కొంచెం క్రాంకీగా ఉంటారు కదా. సో ఫస్ట్ అయితే నాకు ఇంకా ఈవినింగ్ అయింది అంటే 5 అలా ఆ టైంకి ఇంకా టీ పెట్టేస్తాను. ఫస్ట్ టీ పెట్టేసి పాలు వేడి చేయడం అలా చేస్తాను. టీ అసలు బాగా అలవాటు అయిపోయింది. డైలీ ఒక 3 to 4 times తాగినా తక్కువే అనిపిస్తుంది నాకు. బట్ అదైతే మంచి అలవాటు కాదు. బట్ ఏం చేస్తాము, అసలు అలా అలవాటు అయిపోయింది. టీ లేకపోతే అసలు నాకు ఆ డే అంతా ఒక హెడేక్ లాగా అనిపిస్తుంది. ఇదివరకు అయితే టీ అంటేనే అసలు నచ్చకపోయేది నాకు. ఇంకా దాని తర్వాత బాబుకైతే ఇదివరకు నేను ఉగ్గు పెడుతుండే, కానీ మధ్యలో వాడికి సరిగ్గా పడట్లేదు. అది పడట్లేదంటే లైక్ కాన్స్టిపేషన్ అలా అయినట్టు అనిపించింది. సో ఓకే చేంజ్ చేద్దాము అని చెప్పేసి నేను ఇంకా ఈ మధ్య లేవగానే ఒక ఫ్రూట్ ఇస్తున్నాను. వాడికైతే యాపిల్ అంటే చాలా ఇష్టం. సో లేవగానే ఇలా పీల్ చేసేస్తాను. పీల్ చేసి చిన్న చిన్న పీసెస్ వాడికి బౌల్లో వేసిస్తే వాడు తింటూ ఉంటాడు. ఇంకా ఇద్దరం ఆల్టర్నేట్గా నేను టీ తాగుతూ ఉంటాను, వాడు ఇంకా యాపిల్ తింటూ ఉంటాడు. ఇదైతే రోజు ఇదే ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి యాపిల్, ఒక్కొక్కసారి ఏదైనా చేస్తే ఇంకా స్పెషల్స్ అవి ఇస్తాను. బట్ ఎక్కువ వరకు అయితే ఈ మధ్యలో అయితే నేను వాడికి ఫ్రూట్సే ప్రిఫర్ చేస్తున్నాను. ఎందుకంటే పిల్లలకి కంపల్సరీ డైలీ ఒక ఫ్రూట్ అనేది తప్పకుండా ఇవ్వాలి. అందులో యాపిల్ లాంటివి ఏంటంటే ఫైబర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి పిల్లలకి ఏ ప్రాబ్లం లేకుండా మంచిగా ఉంటుంది. యాపిల్ కానీ ఆరెంజ్ కానీ ఇలాంటివి చాలా మంచిది. సో మీరు ఇప్పటివరకు మీ పిల్లలకి ఫ్రూట్స్ ఇంకా అలవాటు చేయకపోతే తప్పకుండా చేయండి. ఏజ్ని బట్టి లిమిట్ ఇవ్వండి. నేనైతే మా బాబుకి 1 ఫుల్ యాపిల్ ఇవ్వడానికే ప్రిఫర్ చేస్తాను. వాడు ఒక్కోసారి ఫుల్ తింటాడు, ఒక్కొక్కసారి హాఫ్ తింటాడు. సో నేను ఇంకా ఫోర్స్ అయితే ఏం చేయను. సో ఇక్కడ ఇద్దరం అయితే మ్యాక్సిమం ఇలా కింద కూర్చోవడానికే ప్రిఫర్ చేస్తాము. ఇది కూడా ఒక మంచి అలవాటు. ఎందుకంటే నాకైతే కింద కంటే పైన కంఫర్ట్, బట్ అది మంచి అలవాటు కాదు. సో మనల్ని చూసి పిల్లలు నేర్చుకుంటారు కాబట్టి నేనైతే కింద కూర్చోవడమే ప్రిఫర్ చేస్తాను. సో ఇంకా దాని తర్వాత మేము టీ ఇలా తాగుతూ ఇంకా బాబు హాయ్ చెప్తున్నాడు ఇక్కడ మీ అందరికీ. సో మీరు కూడా నాకు కామెంట్ చేయండి, కామెంట్ చేసి బాబుకి హాయ్ అని చెప్పండి. సో ఇలా మాకు ఇలా అయిపోయిన తర్వాత కొద్దిగా ఫ్రెష్ అయ్యాము. అయ్యి ఇంకా పైన ఫస్ట్ ఇంకా 5:30 అయిందంటే పైకి తీసుకెళ్తాను. ఫ్రూట్స్ హాఫ్ తిన్నాడు, హాఫ్ పైన వాడు ఆడుతున్నప్పుడు తినిపిద్దామని చెప్పేసి ఇంకా నేను పైకి తీసుకొని వెళ్ళాను. వాడు ఇంకా ఈ మధ్య స్కూటర్ కొన్నాడు ఇది. సో ఇంకా అది నిజానికి ఫస్ట్ రోజు అయితే అసలు ఆడలేదు, మేమైతే కొని వేస్ట్ అనుకున్నాము. కానీ వాడు ఎంత పర్ఫెక్ట్ అయ్యాడంటే చాలా అసలు వాడంతలో వాడే ఓన్గా దాన్ని వాడు వెళ్ళిపోతున్నాడు. ఇంకొకటి ఏంటంటే ఈ స్కూటర్లో చాలా అంటే ఇప్పుడు ఇది చాలా మంచిగా ఇది బ్యాలెన్స్ చేస్తుంది. అంటే కొన్ని స్కూటర్స్ ఎలా ఉంటాయంటే మనం పట్టుకోవాలి కంపల్సరీ, అలా ఉంటాయి కదా. బట్ ఇది అలా లేదు, మనం లేకపోయినా కూడా అది బ్యాలెన్స్ చేస్తుంది అనమాట, పడడం లాంటివి అవ్వదు. సో మేము అందుకే కొంచెం కాస్ట్ ఎక్కువైనా సరే ఇది తీసుకున్నాము. ఇది అప్ టు 5 to 6 years వరకు ఈజీగా వచ్చేస్తుంది అనమాట, వెయిట్ అనేది బ్యాలెన్స్ చేస్తుంది. సో మేము అక్కడ ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఎండ పోయేంత వరకు అయితే పైనే స్పెండ్ చేస్తాము. ఇక్కడ నేను పైన ఉన్న బట్టలు తీస్తూ అలాంటివి చేస్తూ ఉంటాను. బాబు అయితే స్కూటర్తో ఆడతాడు, లేకపోతే ఇంకా అక్కడ ఒక్కొక్కసారి బాల్ తీసుకెళ్తాడు. ఇక్కడ మీరు చూస్తే కింద చూసారు కదా ప్లే ఏరియా. ప్లే ఏరియా ఎక్కువ వరకు అయితే నేను మార్నింగ్ టైమ్స్లో కానీ ఇక్కడ అయిపోయిన తర్వాత పైన తిరిగిన తర్వాత 6:30 to 7 అలా తీసుకెళ్తాను. ఎందుకంటే ఎండ ఉన్నప్పుడైతే మోస్ట్లీ మేము పైనకే వెళ్తాము. పైన ఎండ చాలా ఇంపార్టెంట్. అండ్ ఇది విటమిన్ డి కంపల్సరీ ఉండాలి పిల్లలకి, ఏ ఏజ్ వాళ్ళకైనా ఈవెన్ మనకైనా కూడా విటమిన్ డి చాలా ఇంపార్టెంట్. అది లేకపోతే చాలామందికి డెఫిషియన్సీలు వస్తున్నాయి. సో మీరు కూడా ఇప్పటివరకు ఇంకా ఇగ్నోర్ చేసుంటే మాత్రం ఇప్పటికీ ఇంకా టైం అనేది వేస్ట్ చేయకండి. దాని తర్వాత మేము ఇంకా వచ్చి నేనైతే కొంచెం చిప్స్ తిన్నాను, నాకు ఆకలి వేసింది. ఏదో ఒకటైతే కంపల్సరీ ఉండాలి స్నాక్స్, సో కొంచెం తిన్నాము. దాని తర్వాత అలా మళ్ళీ కిందికి వెళ్ళి వాక్ చేస్తాము. కంపల్సరీ ఇవన్నీ రోజు అయ్యే రొటీన్సే, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఇంట్లో ఉంటాం కదా, బాబుకు కూడా చాలా బోరింగ్ ఉంటుంది. ఈవెన్ నాకు కూడా అంతే. ఈ మధ్యలో ఇంకా యూట్యూబ్ వల్ల ఫోన్ చూడడం ఎక్కువైపోయి హెడేక్ కూడా ఎక్కువైపోతుంది. అండ్ దానికి తగ్గట్టు వ్యూస్ రావట్లేవు అదే అని చెప్పి ఎక్కువ టెన్షన్ అయిపోతుంది దాంతో. ఇంకా ఇలా మేము వాడిని ఆడిపిస్తాను మ్యాక్సిమం చాలాసేపే, వాళ్ళ డాడీ వచ్చేంత వరకు కూడా మేము కిందే ఉంటాము. సో వాళ్ళ డాడీ రాగానే మేము ఇంకా పైనకు వచ్చేసి డిన్నర్ ప్రిపరేషన్ స్టార్ట్ అవుతుంది. అలా ఈరోజు అయితే నేను మేతి పరాటా చేద్దామని చెప్పేసి ఇలా మేతిని అయితే నేను కట్ చేశాను. యాక్చువల్లీ నేను ఇది ఆఫ్టర్నూనే చేసేది ఉండే, కానీ వీడియో చేయడం వల్ల నాకు టైం కుదరలేదు. నాకైతే అన్నిటికంటే పెద్ద పని అయితే ఈ ఆకుకూరలు తెంపడమే. అండ్ వీక్లీ 2 టైమ్స్ అయితే మేము పక్కా ప్రిఫర్ చేస్తాము లీఫీ వెజిటబుల్స్. పిల్లలకైనా సరే మాకైనా సరే కంపల్సరీ ఆకుకూరలు అనేవి మన డైట్లో ఉండాలి. 2 టైమ్స్ అయితే తప్పకుండా తింటాం మేము. పప్పులాగా అయినా సరే, ఇలా పరాటా అయినా సరే. మేతి అయితే పరాటా నాకు చాలా ఇష్టం. ఇది ఇప్పటివరకు మీరు ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇంకా ఇలా చేస్తూనే ఉంటాము. ఇంకా దాని తర్వాత వాళ్ళ డాడీ వచ్చి కొంచెం సేపు ఇంకా బాబుని చూసుకుంటాడు. బాబుకి ఏంటంటే ఎవరున్నా సరే నాతోనే ఎక్కువ వరకు ఉంటాడు. సో అలా నేను అన్నీ మేనేజ్ చేయడం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, బట్ అలవాటు అయిపోయింది నిజానికైతే. బట్ స్టార్టింగ్లో చాలా ఇబ్బంది అనిపించేది, హెల్త్ కూడా అసలు సపోర్ట్ చేయకపోతుండే. బట్ రాను రాను ఇంకా అలవాటు అవ్వాల్సిందే కదా అమ్మలంటే. సో ఫైనల్ ఇదైతే నాకు హ్యాపీయెస్ట్ మూమెంట్. ఆకుకూరలు అంతా తెంపేశాను. తెంపేసి నేను ఇదివరకు అయితే మేతిని డైరెక్ట్గా వేస్తుండే పిండిలో, కానీ నాకు అంతగా అది ఫ్రై అయినట్టు అనిపించకపోయేది. సో అందుకే ఈసారి అయితే బాయిల్ చేశాను. బాయిల్ చేసి గోధుమ పిండిలో కలిపేశాను. దాంట్లో కొద్దిగా పసుపు అండ్ ఉప్పు, కొంచెం జీలకర్ర, హింగు వేసాను. సారీ, ఇది వాము వేసాను. వాము వేసేసి కలిపేశాను. నీకు కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ నేను బాబుకి ఇస్తున్నాను కాబట్టి పచ్చిమిర్చి అవాయిడ్ చేశాను నేను ఇక్కడ. అండ్ మేమైతే రైతా చేశాను ఇలా, పెరుగు ఇంకా ఆనియన్, కొంచెం కారం, ఇంకా ఉప్పు వేసి అండ్ కొద్దిగా మసాలా అంటే ధనియా పౌడర్ వేసాను. ఇలా చాలా బాగుంది టేస్ట్ అయితే. నేను ఫస్ట్ టైం చేశాను, బట్ చాలా నచ్చింది. ఇంకా డిన్నర్ అయిపోగానే నేను రేపటికి ఇంకా నేను ఇలా పెసరట్టుకి నానబెట్టాను, అవి మిక్సీకి వేసాను. సో కంపల్సరీ ఎక్కువ వరకు అయితే దోశలో చాలా వెరైటీస్ చేయడానికి ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే బాబుకి దోశ చాలా ఇష్టం. ఇది కాదు అంటే ఇడ్లీలు అలాంటివి చేస్తూ ఉంటాను. అలా ఈరోజు అయితే నేను పెసరట్టు ఇంకా నైట్ వేసేసాను. ఇది కొంచెం పెసర్లు ఇంకా మినపప్పు బియ్యం కొద్దిగా వేసి ఇది నేను ఆఫ్టర్నూన్ నానబెట్టాను. ఆఫ్టర్నూన్ అంటే ఒక 6 to 7 hours నానిన తర్వాత మిక్సీకి వేసేసాను అనమాట. సో డైలీ ఇదైతే కామన్ రొటీన్. దీని తర్వాత నేను ఇంకా యాడ్ చేయలేదు. కానీ మాకు ఇంకొక బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే నైట్ కూడా ఒక్కొక్కసారి టీ తాగుతాము, అది అస్సలు మంచిది కాదు. కాకపోతే నైట్ ఇలా చపాతీ అలాంటివి తిన్నప్పుడు అదేంటో తెలియదు కానీ బాగా తాగాలి అనిపిస్తుంది. సో అదైతే అసలు అవాయిడ్ చేయాలి. నా మెయిన్ ఇప్పుడు అనుకుంటున్న గోల్ ఏంటంటే టీ మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి, తక్కువ టైమ్స్ తాగాలని అనుకుంటున్నాను. Let's see, చూద్దాం ఎలా అవుతుందని చెప్పేసి. ఇలా మా హడావిడి హడావిడి ఈవినింగ్ రొటీన్ అయితే అయిపోతుంది. ఇంకా బట్ నేను ఇక్కడ యాడ్ చేసింది ఒక 70 to 80%. ఈ మధ్యలో చాలా చిరాకులు ఇంకా అవి ఇవి ఉంటాయి. బాబు ఇట్లా డస్ట్ బెడ్ పడేసుకోవడం కానీ, మధ్యలో డ్రెస్ చేంజింగ్స్ అవన్నీ ఉంటాయి. బట్ అన్నీ యాడ్ చేయలేము కదా. నేనైతే నా వరకు నేను ఒక 80% వరకు అయితే నా రొటీన్ని షేర్ చేసుకున్నాను. ఇంతకు వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం ఫస్ట్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అండ్ నేను ఆల్సో నా మార్నింగ్ రొటీన్ కూడా షేర్ చేశాను, ఇక్కడ నేను లింక్ చేస్తాను, మీరు ఇంకా చూడకపోతే తప్పకుండా చూడండి. అండ్ నేను ఇంకా చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను, అవన్నీ కూడా చూసేసి అండ్ ఏ కంటెంట్ మీకు బెస్ట్గా అనిపించిందో నాకు కామెంట్లో చెప్పండి. ఎనీ సజెషన్స్ అనేవి కూడా నాకు మీరు చెప్పొచ్చు కామెంట్స్లో, ఏదైనా సరే చేంజ్ చేసుకోవడానికి అండ్ నేను ఇంకా నా ఛానల్ ఇంకా గ్రో చేసుకోవడానికి యూజ్ అవుతుంది కదా. సో ఇలా నేనైతే ఈవినింగ్ రొటీన్ అయితే ఇలా షేర్ చేశాను. నేను ఇక్కడ పెసరట్టుకు చేసిన తర్వాత ఇంకా కొంచెం కిచెన్ క్లీనింగ్ చేస్తాను. సో ఎక్కువ వరకు అయితే నైట్ టైమే చేసి పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మార్నింగ్ అయితే మా హస్బెండ్ ఇంకా హడావిడిగా వెళ్ళిపోతుంటారు, ఇంకా బాబుకి బ్రేక్ఫాస్ట్ అదంతా ఉంటుంది కదా. సో ఎక్కువ టైంలో మా హస్బెండ్ వెళ్ళిపోతారు, ఇంట్లో ఏమి ఉండరు, ఓన్లీ సాటర్డే సండేసే ఉంటారు. సో ఇంకా అందుకే చాలా పనులు ఉంటాయి. బట్ అన్నీ నేను ఇక్కడ నేను షూట్ చేయడానికి నాకు అవ్వలేదు. సో నేను మ్యాక్సిమం అయితే చూపించాల్సినవి అయితే మ్యాక్సిమం చూపించాను. అండ్ మీకు ఏదైనా రెసిపీస్ కానీ ఏదైనా ఒకవేళ ఇది కావాలి అంటే మాత్రం నాకు కామెంట్స్లో చెప్పండి. I think మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో మీలో ఎంతమందికి ఈ రొటీన్ సిమిలర్గా ఉందో నాకు కామెంట్ చేయండి. ఒక్కోసారి ఇంకా పూజ కూడా యాడ్ అవుతూనే ఉంటుంది ఈవినింగ్ టైంలో. ఇంకా పూజ లాంటివి ఉన్నప్పుడైతే ఇంకా ఈవినింగ్స్ అయితే బయటికి వెళ్ళడం కూడా ఎక్కువసేపు మేము స్పెండ్ చేయాల్సి ఉండదు.
కాకపోతే నేను ఇంక ఈరోజు పూజ చేయలేదు. నిజానికి ఇంకా ఈవినింగ్ అయింది అంటే నైట్ వరకు ఏదో ఒక పనులు ఉంటూనే ఉంటాయి. ఎందుకంటే బాబు పడుకున్నప్పుడే ఏదైనా ఇలాంటి వాయిస్ ఓవర్ అలాంటివి ఇవ్వడానికి నాకు కుదురుతుంది. ఇంకా వాడు లేచాడంటే కంప్లీట్ అటెన్షన్ ఇంకా వాళ్ళకే ఇవ్వాలి మనము. అది కాదు అంటే వాళ్ళు అసలు ఊరుకోరు కదా. అండ్ అందులో వాళ్ళని ఊరికే అలా కూర్చోబెట్టి కూడా మనం ఉండలేము. కంపల్సరీ ఆడిపించడం అండ్ పిల్లలతో మనం అలా కిందకి తీసుకెళ్ళడం అవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. నేను అందుకే వాడు పడుకున్నప్పుడే మోస్ట్లీ నేను నా వీడియోస్ కానీ అవన్నీ చేయడానికి నేను టైం స్పెండ్ చేస్తాను. వాడు ఉన్నప్పుడైతే వాడికే నేను 90% వరకు అయితే వాడికే ఇస్తాను. ఇంకా నేను కుకింగ్ చేసినప్పుడు కూడా అందుకే నేను వాడిని నా దగ్గరే అలా ఉంచుకొని కూర్చోబెట్టుకొని వాడిని ఏదో మాట్లాడుతూ అలా టైం అయితే స్పెండ్ చేస్తాను. ఎందుకంటే మనం మన పనిలో ఉంటే వాళ్ళు వాళ్ళ పనిలో టీవీస్లో అవన్నీ మునిగిపోతారు. సో అదంతా గుడ్ హ్యాబిట్ కాదు, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు పెరుగుతున్నారు కాబట్టి. సో అలాంటివి ఎంటర్టైన్ చేయకపోవడమే బెటర్ అనిపిస్తుంది. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much for watching. Bye bye.